ఫ్రెండ్స్, కడపలో జరుగుతున్న తెలుగుదేశం మహానాడు కవరేజ్కి వచ్చాము. మహానాడు అంటే ఈ ప్రసంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, రాజకీయ నిర్ణయాలు, అవన్నీ ఎంత ఫేమస్ వాటికంటే కూడా మహానాడులో పెట్టే భోజనాలు చాలా ఫేమస్ అనమాట. అంటే తెలుగువారి సంప్రదాయ రుచుల్ని ఇక్కడికి వచ్చే పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి చూపే రుచి చూపించడం కోసం పార్టీ హైకమాండ్ ప్లాన్ చేస్తుంది. ఎన్టీ రామారావు గారు బతుకున్నప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫస్ట్ మహానాడు పెట్టాడు. అప్పటి నుంచి కూడా ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది ప్రతి ఏడు. ఆయన పుట్టినరోజు మే ఇరవై ఎనిమిదిని పురస్కరించుకుని మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ మహానాడు జరుగుతుంది. ఆ టైంలో భారీ సంఖ్యలో అభిమానులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టి పంపాలనేది టీడీపీ ఆలోచన అనమాట. అందులో భాగంగానే ఈ ఫుడ్ ఏర్పాట్లు జరిగే ప్రాంతం మీద ఇక్కడ వండుతారు. చూడండి, ఏదో ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఉన్నట్టు ఉంటుంది, నిజానికి షెడ్ అంతా కూడా వంటలు అనమాట. ఎప్పుడు భారీ సంఖ్యలో వస్తారు, విజయవాడ నుంచి వస్తారన్నమాట. రెండు వేల మంది కార్య ఎవరు వంట వాళ్ళు వచ్చి ఇక్కడ వండి వెళ్తారనమాట. చూడండి మొత్తం మహిళలు ఎలా పనిచేస్తున్నారు. మూడు రోజుల నుంచి వీళ్ళు ఇదే పని పాపం. అంటే ఈ మూడు రోజులు జరిగే మహానాడేనే కాదు, అంతకు ముందు వచ్చే ఏర్పాట్లు చేస్తారు కదా, వాళ్ళకి వంటలు వండాలి. ఎందుకంటే మహానాడు సాధారణంగా ఊరి చివర పెడతారు. మరి అప్పుడు పనిచేస్తున్నటువంటి పని వాళ్ళు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, వాళ్ళు కూడా ఫుడ్ పెట్టాలి కదా. వాళ్ళకి వీళ్ళు ముందుగా వచ్చేసి వంటలు రెడీ చేస్తారు. విజయవాడ నుంచి వస్తారనమాట. ఇంతకుముందు వేరే క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు, ఇప్పుడు వేరే శివాజీ గారని ఆయన దీన్ని వండుతున్నారు అనమాట. అంటే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ఆయనకి ఇస్తారు ప్రతి ఏడు. అంటే వీళ్ళకి కొన్ని నామ్స్ ఉంటాయి కదా, ఇలా ఇలా వండాలి, ఎంతమందికి వండాలి అని చెప్పి, ఆ రుచిలో తేడా ఉండ ఉండకూడదు కాబట్టి ఒకళ్ళకే ఈ ఫుడ్కి సంబంధించిన పనులన్నీ అప్పచెప్తారు. చూడండి మొత్తం ఏ ఆల్రెడీ ఇక్కడ తయారైపోయిన వంటలు అక్కడ వడ్డించడానికి వెళ్ళిపోయాయి.
పడుకో పైన పడుకో.
అలా ఉందా? ఉందండి. అది ఎత్తే జనరల్ లైన్కి ఎత్తేయండి, అది బాగా.
మరి ఈ స్థాయిలో వంటలు జరుగుతున్నప్పుడు వాటికి కావాల్సిన సరుకులు కూడా ఉండాలి కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. విజయవాడ నుంచి అలాగే ఇతర ప్రాంతాల నుంచి ఐదు లారీల సరుకులు వచ్చాయి. కూరగాయలు కాకుండా జస్ట్ వంటలకు సరిపోయేలాగా ఐదు లారీలతో సరుకులు తీసుకొచ్చారు. అవి కాకుండా సారీ మిరగ బజ్జీ తింటున్నా ఏమనుకోదు, నాకు చాలా ఇష్టం. ఈ ఐదు లారీల సరుకులు ఇక్కడ స్టోర్ చేసి ఉంచారు. కావాల్సినప్పుడల్లా దాంట్లో నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ వంటలు వండుతున్నారు. ఇవి కాకుండా కూరగాయలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తుంటాయి.
దీనికోసం కమిటీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు ఐదు రకాలైనటువంటి మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఐదు రకాలైనటువంటి డిఫరెంట్ ఎరీనాలు ఉన్నాయి. ఒక్కొక్క ఎరీనాలో ఒకేసారి మూడు వేల ఐదు వందల మంది ఫుడ్ తినొచ్చంట. అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వేల మంది వరకు కూడా ఒకేసారి భోజనాలు పెట్టచ్చు. అంటే అంతమంది వస్తారు కదా. ఫస్ట్ డే యాభై వేల మందికి, సెకండ్ డే డెబ్బై వేల మందికి, అరవై డెబ్బై వేల మందికి పెడతారు. థర్డ్ డే ముఖ్యమైన బహిరంగ సభ జరుగుద్ది, దానికి ఐదు లక్షల మంది వరకు కూడా అభిమానులు వస్తారు. వాళ్ళందరూ కూడా ఫుడ్ సరిపోవాలి కాబట్టి కనీసం లక్ష ఎస్టిమేషన్ వేసుకుని లక్షన్నర సరిపోయేలాగా వండుతారు అనమాట. ఎన్టీఆర్కి ఇష్టమైన వంటకాలు ఒకసారి చెప్పండి. ఎన్టీఆర్ గారికి ఇష్టమైన వంటకాలు ఒకసారి.
ఎన్టీఆర్ గారు మొదటి నుంచి ఆయన పా పాల తాలూకులు, అరిసెలు, బూరెలు, అలా స్వహా పండగ వంటలన్నీ కూడా ఇష్టపడుతూ ముద్దపప్పు, పులుసు, దప్పడాలు, ఆ విషయంతో పాటు మాంసాహారం కూడా ఉదయం పూట తీసుకుంటారని చెప్పి చెప్తా ఉంటారండి.
అవన్నీ పెడుతున్నారు ఇప్పుడు ఇక్కడ భోజనాలు మహానాడులో. Thank you sir. ఇగో సరుకులు, ఇగో ఈ మొత్తంగా ఈ గొడవలో ఉన్నవన్నీ కూడా సరుకులు అనమాట. ఆ వాళ్ళ దగ్గర నుంచి బాస్మతి రైస్ వరకు ఇలాగ ప్యాక్ చేసి ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి నూనె డబ్బాలు. చూడండి టోటల్ గొడవ చూడండి ఏ రేంజ్లో ఉందో. మొత్తం ఇవన్నీ కూడా మహానాడుకి వచ్చే అతిథులకు వండి పెట్టడం కోసం తీసుకొచ్చిన కిరాణా సరుకులు. వండిని వండినట్టు ఆ వంట కోసం ఏర్పాటు చేసిన షెడ్లోంచి వస్తాయి. వచ్చింది వచ్చినట్టు ఇది ఇలాగా చిన్న చిన్న వ్యానాలు ఎక్కించుకుని అక్కడ ఎక్కడైతే వడ్డిస్తారో అక్కడికి తీసుకువెళ్ళిపోతుంటారు. ఇదిగో చూపిస్తాను మొత్తం అవన్నీ కూడా ఈ భోజనం వడ్డించే ప్లేస్లు అక్కడ వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఆ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీ స్పీచ్లు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇదిగో వంటలు ఎలా రెడీ అవుతున్నాయి చూడండి. ఎక్కడ పునుగులు, వడలు భోజనాల్లోకి. ఇక్కడి నుంచి చూస్తే మీకు ఒక పెద్ద ఏదో వీళ్ళందరూ ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టుగానే పనిచేస్తుంటారు. చూడండి ఎంతమంది, ఒక్కొక్క వంటకి డెబ్బై మంది కూర్చుంటే వండుతారట, లేకపోతే తయారు కాదనమాట. అన్ని మొత్తం రెండు వేల మంది వీళ్ళందరూ కలిపి. తెలుగువారి సంప్రదాయ వంటలు ముఖ్యంగా ఎన్టీఆర్కి ఇష్టమైనటువంటి ఈ పునుగులు కావచ్చు, వడలు కావచ్చు, అన్నిటికంటే ముఖ్యమైనది మీకు చూపిస్తాను. ఆయనకు బాగా ఇష్టమైంది ఇదిగో మిరగా బజ్జీ. మిరగా బజ్జీలు, వడలు ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాల్సిందే. వీటితో పాటుగా పాల తాలికలు అంటారు కదా, అవన్నీ కూడా ఆయనకి బాగా ఇష్టం. అలాగే బొబ్బట్లు, వరుసలు ఇవన్నీ కూడా రెడీ అవుతూ ఉంటాయి ఇక్కడ.
ఇన్ జనరల్ ఏంటంటే నాన్ వెజ్ ఉండేది కాదు, బట్ ఈసారి నాన్ వెజ్ కూడా పెట్టారు. అంటే కడపలో పెట్టారు, రాయలసీమ ప్రజలకి ఇష్టమైన ఫుడ్ కూడా పెట్టాలని చెప్పి ఈసారి చికెన్, మటన్, ఎగ్ ఫ్రై ఇలాంటివి కూడా పెడుతున్నారు అనమాట. ఇదిగో మిరగ బజ్జీల కోసం వచ్చిన ఇవి చూడండి మిరగాయలు. వంటశాలలో రెడీ అయిన వంటలన్నీ కూడా ఇక్కడ వడ్డించడానికి వచ్చేసాయి. ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి. ఇదంతా నాన్ వెజ్ సెక్షన్ అనమాట. టోటల్గా వడియాలు, ఇదేమో చికెన్ కర్రీ, మామూలుగా ఇక్కడ పచ్చడి ఇవన్నీ ఉన్నాయి. ఇక ఇది వైట్ రైస్, ఇది ఇదేమో మటన్. ఇక మిగిలింది వెజిటబుల్ బిర్యానీ, అవన్నీ కామన్ అక్కడ వెజ్కి నాన్ వెజ్కి. వెజిటబుల్కి మాత్రం కంప్లీట్గా ఇక్కడ సపరేట్ ఉంటుంది వెజిటబుల్ దీనికి సంబంధించి. ఇక్కడేమో పెరుగు, సాంబారు, రైస్ ఇవి కామనే. యువతలు మాత్రం ప్యూర్ వెజిటేరియన్ ఇది. వడియాలు, పచ్చడి, నెయ్యి, సొరకాయ పచ్చడి, క్యాప్సికమ్, క్యాప్సికమ్ fry, దొండకాయ ఫ్రై, ఇది సొరకాయ మసాలా కర్రీ, పప్పు మామిడికాయ తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైంది ఇది.
క్యాప్సికమ్ ఫ్రై sir, దొండకాయ ఫ్రై, సొరకాయ మసాలా కర్రీ, మ్యాంగో పప్పు,
White rice, vegetable kurma, raita, raita కాదు పెరుగు పచ్చడి, మన తెలుగులో చెప్పాలంటే పెరుగు పచ్చడి, వెజిటబుల్ బిర్యానీ, మసాలా వడ,
vegetable kurma sir, మసాలా వడ, మిర్చి బజ్జీ సార్,
మిరగాయ బజ్జీ ఎన్టీఆర్ గారికి చాలా ఇష్టం, చెప్పుకున్నాం కదా ఆల్రెడీ.
నేతి మైసూర్ పాక్,
నేతి మైసూర్ పాక్, చక్కెర పొంగలి, అంతే.
చక్కెర పొంగల్.
ఇవన్నీ మన భాషలో చెప్పాలంటే నచ్చొచ్చేసి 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 వెజ్ నాన్ వెజ్ అన్నీ కలిపి అద్భుతంగా వడ్డిస్తున్నారు. ఇది మహానాడు భోజనాల బ్లాగ్. నాకు తినే టైం అయింది. Signing off Vijay sir.